Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని స్థానిక కోర్టు చౌరస్తాలోని అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన మార్వాడి సుదర్శన్. అనంతరం ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ పీడిత తాడిత ప్రజల యొక్క ఆశాజ్యోతి అని, మహిళలను అభివృద్ధిలో ముందుకు నడిపించాలని, మహిళలు పురుషులతో సమానమని, ప్రతి జీవికి హాని జరగకుండా రాజ్యాంగాన్ని రచించిన మహనీయులని నేడు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయన్ను మనము స్మరించుకుంటున్నామని, ఆనాడు మనువాద సిద్ధాంతాలపై ఒక్కడే పోరాటం చేసి యావత్ ప్రజల్ని కదిలించారని కొనియాడారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. దళిత ధర్మ పోరాటం చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, బడుగు బలహీనుల ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలే, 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 వర్ధిల్లాలే. జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగకర్త, మహనీయులు, పీడిత తాడిత ప్రజల యొక్క ఆశాజ్యోతి, మహిళలను అభివృద్ధి వైపు నడిపించాలని, పురుషులతో సమానం మహిళలు కూడా అని, ప్రతి జీవికి హాని కలగకుండా వారి అందరి గురించి రాసిన రాజ్యాంగకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఈ దేశంలో మనువాద సిద్ధాంతం అన్నది ఇంకా కొనసాగుతూనే ఉన్నది. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కోరే అయి పోరాటం చేసిండు, యావత్ ప్రజలను కదిలించిండ్రు. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు అంటూ ఎంతో మంది ముందుకొచ్చిన వాళ్ళు ఇవాళ దళిత బహుజనులు లేదా బీసీలు ఇవాళ వారి యొక్క సోయి శుద్ధి శుద్ధి అన్నది లేకుండా పోయింది. ఇవాళ వాళ్ళు రాజకీయ పార్టీలకు దళారులుగా మారిపోయారు. బాబాసాహెబ్ అంబేద్కర్ మన వాటాను రాజ్యాంగం సాక్షిగా పరంగా తీసుకోవాలని చెప్తున్నారు. కానీ ఇవాళ మైమర్షి ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే సంతానం మమతా గురించి మాట్లాడిండో అవిటిని మర్చిపోతున్నారు. ఒకవైపు ఏబిసిడి వర్గీకరణ కావచ్చు, అది సమ సమాజం గురించి కావాల్సింది. ఇవాళ మాస్టి, దక్కలి, సింధు అడక తింటున్న జాతి అరవై యాభై తొమ్మిది కులాలల్లో ఆ కులాలకు మానవత్వం రావాలి, మరి అస్తిత్వం రావాలి అంటే వారికి విద్య ఉండాలి, వైద్యం ఉండాలి, అదే మాదిరిగా వారికి ఉద్యోగాలు ఉండాలి. అంటే రిజర్వేషన్ తోటే వస్తుంది. మరి బలిసిన కొడుకులు ఎవరైతే ముందుగా రిజర్వేషన్ తీసుకున్నారో, అగ్రవర్ణాలతోటి అగ్రవర్ణపు వ్యవహారం చేస్తున్నారో అలాంటి వారు ఇంకా మాకే కావాలి అన్నట్టుగా వాడి కొడుకులు చదువుకున్నారు కనుక వానోళ్ళే చదువుకుంటారు, వానోనికే ఉద్యోగాలు వస్తాయి. మరి ఎస్సీ వర్గీకరణలో యాభై తొమ్మిది కులాలలో ఇలా వెనకబడ్డ ఊర్లలో ఉండే ఆ కులాలకు రిజర్వేషన్ ఎప్పుడు రావాలి అంటే దీనికి క్రిమినల్ విధానం కూడా ఏర్పాటు చేసినట్టయితే బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా బాగుండే. బీసీల క్రిమినల్ ఉన్నది. మేము కోరుకుంటున్నాము అరవై ఎనిమిదో ఈ వర్ధంతి సందర్భంగా ఒక క్రిమినల్ విధానం పెడితే ఏ ఎమ్మెల్యే అయితే ఏ ఎంపీ అయితే ఎస్సీల ద్వారా గెలుచుకొని వస్తాడో వాడు అమ్మాయిల పైన ఎస్సీ బీసీ లేదా ఏ మహిళల పైన కానీ అత్యాచారం జరిగితే కనీసం నోరిప్పనోడు వారికి రిజర్వేషన్ ఎందుకు? మరి ఐపీఎస్ ఐఏఎస్ గా చదివిన వాడు కూడా కనీసం దళితుల మీద బహుజనుల పైన అన్యాయంగా అక్రమంగా దాడులు జరిగితే కనీసం మాట్లాడినోడు వారికి రిజర్వేషన్ ఎందుకు అని మేము దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున మేము ప్రజలందరినీ కోరుకుంటున్నాం. అలాంటి దుర్మార్గులకు రిజర్వేషన్ రద్దు చేయాలి. పది లక్ష ఇరవై లక్షలు దాటిన ఉద్యోగాలస్తులకు వారికి ఉద్యోగ రిజర్వేషన్ రెండు తరాలకు రద్దు చేయాలని మేము దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున కోరుకుంటూ, మరి ఒకవైపు రాజ్యాంగంలో ఆదివాసుల గురించి హక్కులు రాసి ఉంటే ఆ హక్కులను కాలరాస్తుంది ఇలా రాజ్యం వెళ్తున్న మోదీ సర్కార్, మనువాద సర్కార్. ఈవీఎం ద్వారా గెలుచుకొని వచ్చిండ్రు కనుకనే ఈవీఎం ద్వారా గెలుచుకొని వచ్చిండ్రు కనుకనే పెట్టుబడిదారులతోటి ఇవాళ దేశాన్ని కొల్లగొడుతున్నారు. ఇలా ఈ కరీంనగర్ లో కూడా ఏదైతే గ్రానైట్ క్వారీలు ఉన్నాయో దాని మీద రాజస్థాన్ మరియు గుజరాత్ వాళ్ళ యొక్క ఆధిపత్యం అయిపోయింది. ఇక్కడ వాళ్ళు ఇక మూలకు పడిపోయారు. అంటే మన దేశ మన ఈ ప్రాంతాన్ని పూర్తిగా కొల్ల కొల్లలుగా తవ్వి పారేస్తున్నారు. దీని మీద కూడా మాట్లాడాలి. పర్యావరణం నాశనం అవుతుంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో మన ఒక ప్రతిజ్ఞ కూడా ఉంది. ఏమున్నది? భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా సోదర సోదరులు, సహజ సంపదపై గర్వకారణం, దాన్ని కాపాడతాం. ఇలా మన వనరులన్నీ రాజ్యాంగం సాక్షిగా ఎవరైతే ఐపీఎస్ ఐఏఎస్ ఉన్నారో వాళ్ళు రాజకీయ నాయకులకు తొత్తులవుతున్నారు, రాజకీయ నాయకులు పెట్టుబడిదారులకు తొత్తులవుతున్నారు. మన దేశం నాశనం అవుతుంది కనుక రాజ్యాంగం సాక్షిగా ప్రతి ఒక్కరూ రాజ్యాంగ పరంగా ప్రశ్నించాలి, మన హక్కులు సాధించుకోవాలని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరిని ఉద్యమిస్తేనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లుతుందని మొట్టమొదటి మానవ హక్కుల నేత బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియజేస్తూ, ప్రశ్నించే గొంతుక లేకుంటే మీరు బతికి కూడా సచ్చినతో సమానమని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున కోరుకుంటున్నాను. జై భీమ్, జై తెలంగాణ, జై భారత్. మార్వాడి సుదర్శన్, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.